ఈ నెల పదమూడున జరగనున్న జాతీయ Lok Adalat ను కక్షిదారులు సద్వినియోగం చేసుకోవాలని anantapuram జిల్లా ప్రధాన న్యాయాధికారి భీమారావు అన్నారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రాజశేఖర్తో కలిసి పోలీసు అధికారులతో ఆయన సమావేశం నిర్వహించారు. రాజీ కాదగిన ప్రతి కేసుపై దృష్టి సారించి జాతీయ Lok Adalat లో పరిష్కారం అయ్యేలా చూడాలని వారికి సూచించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి సీనియర్ సివిల్ జడ్జి రాజశేఖర్ మాట్లాడుతూ కేసుల పరిష్కారానికి Lok Adalat ఎంతగానో దోహదపడుతుందన్నారు. పెండింగ్లో ఉన్న సివిల్, క్రిమినల్ కేసులను రాజీ చేసుకోవాలన్నారు. భూ వివాదాలు, కుటుంబ సమస్యలు, ట్రాఫిక్ చలానాలు, బ్యాంకింగ్, రుణాల సమస్యలు ఎటువంటి కేసులనైనా Lok Adalat లో పరిష్కారం చేసుకోవచ్చని తెలిపారు. కక్షిదారులు న్యాయవాదులతో మాట్లాడి ఇరు పార్టీలు రాజీ మార్గాలను ఎంచుకోవాలని సూచించారు. కేసుల సత్వర పరిష్కారానికి ఇది చక్కని అవకాశమని ఆయన తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు N Rajasekhar, Secretary, District Legal Services Authority, Anantapuram అండి. మనకి ఈ నెల పదమూడున దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఇంకా మన జిల్లా వ్యాప్తంగా జరుగుతున్నటువంటి National Lok Adalat జ- ఆ, జరుగుతుంది. కాబట్టి నేను చెప్పేది ఏమంటే, ఎవరైనా కక్షిదారులు సివిల్ కావచ్చు, క్రిమినల్ కావచ్చు, కోర్టులో పెండింగ్ ఉన్న కేసులు కావచ్చు, లేకపోతే ప్రీ లిటిగేషన్ అంటే ఏదైనా చిన్న చిన్న తగాదాలు ఉండి కోర్టుకు వెళ్ళాలన్న యోచన ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కావచ్చును. అలాంటి వాళ్ళు తమ తమ కేసులకు సంబంధించి, అంటే సివిల్ కేసులు అంటే భూ తగాదాలు, ఈ ఫ్యామిలీ డిస్ప్యూట్సు, ప్రామిసరీ నోటు కేసులు, చెక్ బౌన్స్ కేసులు, మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసులు, ఇంకా ఇలా తదితర కేసులు అన్నీ కూడా సివిల్ కేసులు. వీటన్నింటినీ కూడా Lok Adalat లో కక్షిదారులు వాళ్ళ వాళ్ళ న్యాయవాదుల సమక్షంలో అయినా సరే, న్యాయవాదులు లేకున్నా సరే వచ్చి కోర్టులో వచ్చి మా యొక్క Lok Adalat జరిగే రోజున మీరు ఎవరైనా వచ్చి మా Lok Adalat ఆశ్రయిస్తే ఆ ఆ కేసుని వెంటనే ఇరు పక్షాల సమక్షంలో సామరస్యపూర్వకమైన వాతావరణంలో విచారించి ఆ కేసును తక్షణమే మనము రాజీ చేసి ఒక అవార్డు అనేది ఇస్తామండి. ఈ అవార్డు సివిల్ కోర్టు ఇచ్చినటువంటి డిగ్రీతో సమానము మరియు దీనిపైన ఎలాంటి అప్పీలుకు ఆస్కారం ఉండదు. ఇంకొకటి ఏమంటే, ఇలాంటి సివిల్ కేసులు ఏవైనా కూడా Lok Adalat లో మీరు పరిష్కరించుకున్నట్లయితే పెండింగ్ ఉన్న కేసులో మీరు ఎంతైతే కోర్టులో ఫీజు కట్టారో ఆ ఫీజు మొత్తము మీకు వాపస్ చేస్తారు. ముఖ్యంగా మనకి ఈ ఈ యొక్క Lok Adalat యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, పెండింగ్ కేసులని, ముఖ్యంగా సివిల్ కేసులని ఎక్కువ మొత్తంలో పరిష్కరించడమే దీని యొక్క ఉద్దేశం. అదేవిధంగా క్రిమినల్ కేసుల విషయానికి వస్తే మనకు చట్టంలో అంటే సిఆర్పిసి లేకపోతే కొత్తగా వచ్చిన బిఎన్ఎస్ఎస్లో ఉన్నటువంటి రాజీ పడదగినటువంటి క్రిమినల్ కేసులు ఏదైనా అంటే చిన్న చిన్న కొట్లాటలు, దొమ్మి, చిన్న చిన్న గాయాలు కలుగజేసుకున్న కేసుల్లో ఇరు ఇరుపక్షాల మధ్య ఏదైనా ఒక అశాంతి నెలకొని ఉంటే అలాంటి కేసుల్ని ఈ Lok Adalat లో పోలీసు వారి సమక్షంలో ఆ యొక్క గాయపడిన వ్యక్తి వచ్చి మాకు ఈ కేసు అవసరం లేదు అని తీర్మానించుకుంటే ఆ ముద్దాయి పైన కేసు కొట్టివేయబడుతుంది. ఇది క్రిమినల్ కేసులకు సంబంధించి ఆ గాయపడిన వ్యక్తి కానీ లేకపోతే నష్టపోయిన వ్యక్తి కానీ కంపల్సరీగా హాజరవ్వాల్సి ఉంటుంది. అలాంటి కేసుల్ని అతను మనస్ఫూర్తిగా ఒప్పుకోవాల్సి ఉంటుంది. అలాంటి క్రిమినల్ కేసులు ఏదైనా ఉన్నా కూడా వెంటనే ఆ కేసును తీర్మానించబడి ఒక అవార్డు ఇవ్వబడుతుంది. కాబట్టి Lok Adalat అనేది మనకు ఒక రా ఒక ఇరుపక్షాల మధ్య ఒక శాంతి నెలకొనేదానికి ఒక నిష నిష్పక్షపాతంగా మనము ఇరుపక్షాలు ఇరుపక్షాలు ఎవరు గెలిచారు ఎవరు ఓడారని కాకుండా ఇరుపక్షాలు గెలిచే విధంగా ఒక తీర్మానం చేయబడేటటువంటి న్యాయపీఠం ఇది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క పదమూడు జరిగే Lok Adalat ని విరివిగా ఉపయోగించుకోవాలా, తద్వారా అందరూ కూడా ప్రశాంతంగా మన సమాజంలో బతకాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే మనకి ఈ నవంబర్ నెల ఇరవై ఆరో తారీఖున మన హైకోర్టు వారు ఒక రిట్ పిటిషన్లో రిట్ పిటిషన్ నెంబరు నూట పదహారు బై ఇరవై ఇరవై నాలుగు అండి. ఈ కేసులో ముఖ్యంగా ఇప్పటి వరకు మన రాష్ట్రంలో పెండింగ్ ఉన్నటువంటి మోటారు వెహికల్ వాహనాలకు సంబంధించి ఈ చలానాసు సుమారు పది లక్షల అరవై వేల చిలుకు కట్టాల్సి ఉంది. అంటే ఈ మోటారు వాహనాల కేసులు అంటే సిగ్నల్ జంపింగ్ కావచ్చును, హెల్మెట్ పెట్టుకోకుండా పోవడం కావచ్చును, లేకపోతే ట్రిపుల్ రైడింగ్ కావచ్చును, లేకపోతే చిన్న చిన్నటువంటి చిన్న చిన్న మోటార్ వెహికల్ చట్టంలో ఉన్నటువంటి రూలింగ్స్ని why violate చేసి వాళ్ళకి ఈ చలన పడి ఉంటుంది. ఆ యాప్లో ఉంటుంది. వాళ్ళు ఎప్పటికైనా కూడా దగ్గరలో ఉన్న మీ సేవలో కానీ ఈ సేవలో కానీ కట్టుకోవాల్సి ఉంటుంది. అలాంటి వారు ఎవరైనా ఉన్నా కూడా ఈ Lok Adalat ని వినియోగించుకోవాల్సిందిగా, అలాంటి వారి కేసుని Lok Adalat లో వచ్చి అదాలత్ను పదమూడు జరిగే Lok Adalat కు వచ్చి ఆశ్రయిస్తే అలాంటి వారి కేసులు కూడా సామరస్యపూర్వకమైన వాతావరణంలో పరిష్కరించేదానికి వీలు ఉంటుందని చెప్పి దానికి హైకోర్టు వారు కూడా విరివిగా పబ్లిసిటీ ఇమ్మని చెప్పి ఇచ్చి ఉన్నారు, ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. దాన్ని అనుసరించి మేము జిల్లా సూపరింటెండెంట్ ఆఫ్ పోలీసు వారికి కూడా ఒక లెటర్ పంపించున్నాము. దానిపైన వెంటనే చర్యలు తీసుకోవాలా, నోటీసెస్ చలానాదారులకి వైలేటర్స్ అంటే మోటారు వాహనాల చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళకి నోటీసులు ఇవ్వాలని చెప్పి ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసి ఉన్నాము, తక్షణమే చర్యలు తీసుకొని. కాబట్టి అలాంటి కేసులు ఏదైనా ఉన్నా కూడా ఈ Lok Adalat లో మనం పరిష్కరించుకోవచ్చని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కక్షిదారులు కావచ్చును, ప్రజలు కావచ్చును, లాయర్లు కావచ్చును, అందరికీ కూడా ఈ Lok Adalat అనేది ఒక మధ్యవర్తిత్వ మార్గం లాంటిది. అంటే మనకు మనం మనకున్న చిన్న చిన్న తగాదాలని సామరస్యపూర్వకంలో ప్రశాంతంగా తీర్మానం చేసుకునే న్యాయపీఠము. కాబట్టి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని పదమూడున జరిగేటటువంటి Lok Adalat, National Lok Adalat ని వినియోగించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేసి సెలవు తీసి వెరీ మచ్ అండి.